Hello viewers, good evening. Welcome to our Bcn Channel. టాలీవుడ్ స్టార్ హీరోలలో ఒకరైన రామ్ చరణ్ కు ప్రేక్షకులు ఊహించని రేంజ్ లో క్రేజ్ ఉండగా చరణ్ పారితోషికం భారీ రేంజ్ లో ఉందనే సంగతి తెలిసిందే. చరణ్ భార్య ఉపాసనను సైతం మెగా ఫ్యాన్స్ ఎంతగానో అభిమానిస్తారు. తాజాగా ఒక సందర్భంలో పెళ్లి గురించి ఉపాసన చేసిన కామెంట్లు నెట్టింట తెగ వైరల్ అవుతుండడం గమనార్హం. మాది చరణ్ వాళ్ళది పూర్తిగా భిన్నమైన కుటుంబ నేపథ్యాలని ఆమె తెలిపారు. నాకు పెళ్లి కాగానే వేరే ప్రపంచానికి వచ్చినట్లు అనిపించిందని ఉపాసన పేర్కొన్నారు. ఇప్పుడు రామ్ చరణ్ కు నీడలా ఉంటున్నందుకు ఎంతో గర్వంగా ఉందని ఉపాసన వెల్లడించారు. మేము పరస్పరం సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని ఆమె తెలిపారు. బిడ్డను కనాలని నిర్ణయించుకున్న సమయంలోనే క్లీన్ కారకు మేము జన్మనిచ్చామని ఉపాసన పేర్కొన్నారు. మా అమ్మ వాళ్ళను తాతయ్య ఆత్మవిశ్వాసంతో పెంచారని ఆమె చెప్పుకొచ్చారు. మా అమ్మ వాళ్ళు కూడా ఆయన కలలకు అనుగుణంగా జీవించారని ఉపాసన వెల్లడించారు. మా ఫ్యామిలీలోని మహిళలు నా లైఫ్లో కీలక పాత్ర పోషించారని, నేను స్త్రీ ప్రపంచమని భావించే వాతావరణంలో పుట్టానని ఆమె అన్నారు. ఉపాసన చెప్పిన విషయాలు నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. మరోవైపు రామ్ చరణ్ సైతం ఉపాసనపై ప్రశంసల వర్షం కురిపించారు. కేవలం నా భార్య కావడం వల్లే ఉపాసనకు ఈ స్థాయిలో గుర్తింపు రాలేదని, ఆమె చేసిన మంచి పనులే ఆమెకు వచ్చిన ఈ గుర్తింపుకు కారణమని పేర్కొన్నారు. ఉపాసన కుటుంబ విలువలను గౌరవిస్తుందని, వేర్వేరు రంగాలలో తనదైన ముద్ర వేసిందని రామ్ చరణ్ వెల్లడించారు. ఉపాసన వారసత్వాన్ని అందంగా ముందుకు తీసుకెళ్తుందని చరణ్ చెప్పుకొచ్చారు. రామ్ చరణ్ చేసిన ఈ కామెంట్స్ ఫ్యాన్స్ కు మరింత సంతోషాన్ని కలిగిస్తున్నాయి.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.